వారాహి నిధి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. ఆ అమ్మవారి దయా కృపలు మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం వీడియోలోకి వెళ్దాం. ఆడవాళ్లకు ఐశ్వర్యాన్ని పెంచే విషయాలు ఏమిటో సాక్షాత్తు ఆ అమ్మవారే ఋషులకు చెప్పిన విషయాలు ఇవి. అసలు ఆడవాళ్లకు ఐశ్వర్యం పెంచే పనులు ఏమిటి? ఏం చేస్తే అమ్మవారు వాళ్ళని అనుగ్రహిస్తుంది? భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా అలాగే సుమంగళిగా ఉండాలంటే ఏం చేయాలి? ఇవన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్టే, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఐశ్వర్యము ప్రార్థించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి కొలువు తీరి ఉంటుంది. ఈ విషయము అష్టాదశ పురాణాల్లో ఈ కథ ద్వారా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి దేవేంద్రుని భార్య అయిన సచీదేవి, యమధర్మరాజుని భార్య అయినటువంటి శ్యామలాదేవి, వశిష్ఠుని భార్య అయినటువంటి అరుంధతి, అగస్త్యుని భార్య అయినటువంటి లోపముద్రాదేవి, ఇంకొంతమంది పతివ్రతలు అందరూ కూడా కలిసి కైలాసానికి వెళతారు. ఆ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉంటే వాళ్ళకు ప్రదక్షిణలు చేసి భక్తి విశ్వాసాలతో నమస్కారము చేసి శచీదేవి, అరుంధతి దేవి వీళ్ళందరూ కూడా పార్వతీ అమ్మవారిని ఈ ప్రశ్న అడిగారు. ఏమని అంటే, అమ్మా, నీవు గౌరీదేవివి, స్త్రీలకు ఆరోగ్యము, ఐశ్వర్యము, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి సుమంగళ స్వరూపిణివి. అమ్మా, స్త్రీలు ఏ ఏ పనులు చేస్తే వాళ్ళకు ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతుందో నీవు మాకు చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము అని అడిగినప్పుడు ఆ పరమేశ్వరుని భార్య అయినటువంటి జగన్మాత పార్వతీదేవి ఈ పతివ్రతలకు అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పిందనమాట. ఏమని అంటే, ఓ పతివ్రతలారా, గృహిణులు ఇళ్లల్లో కొన్ని పనులు చేయడం ద్వారా వాళ్ళకు ఐశ్వర్యము, ఆరోగ్యము, సౌభాగ్యము కలుగుతుంది. ఏ ఏ పనులు చేయాలంటే, మొట్టమొదటిగా స్త్రీలు ప్రతినిత్యం పాదాలకు పసుపు రాసుకోవాలి. పసుపు అనేది మంగళ ద్రవ్యము. ఇది మహాశక్తివంతమైనది. ఈ పసుపు అనేది స్త్రీలకు మాత్రమే మన పూర్వీకులు అందించినటువంటి మహాభాగ్యం. పసుపుని మగవారు రాసుకోవటానికి కుదురుతుందా? పసుపుకి మగవారికి వైరి అన్నమాట. పెళ్లి సమయంలో మాత్రమే చక్కగా మగవారికి పసుపు పూస్తారు. అంతేకాని ఇక ఎప్పుడూ మగవారు పసుపుని ధరించరు. కానీ స్త్రీలు మాత్రం ప్రతినిత్యం పసుపు రాసుకోవాలి అని అమ్మవారు ఈ పతివ్రతలందరికీ ఇలా చెప్పింది. పాదాలకు పసుపు ఎలా రాసుకోవాలి అంటే, చక్కగా కింద ఏదైనా ఒక సంచి గాని లేదా ఒక వస్త్రం గాని వేసుకోవాలి.
ఆ పాదాలకు పసుపుని, అంటే పొడి పసుపు కాదు, తడి పసుపు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో పసుపు వేసుకోవాలి. చక్కగా నీళ్లు పోసుకొని ఆ పాదాలకు చక్కగా గ్యాప్ లేకుండా పూసుకోవాలి. అంటే సందులు లేకుండా ఈ పసుపు అనేది బాగా రాసుకోవాలి. ఈ పసుపు పూసుకునేటప్పుడు అరికాళ్ళకి పసుపుని ఎట్టి పరిస్థితుల్లోనూ పూసుకోకూడదు. ఎందుకంటే మనం పసుపుని రాసుకుని భూమి మీద తొక్కుతాం కదా, అందుకని పాదాల కింద వైపు మాత్రం పసుపుని పూసుకోకూడదు. ముఖ్యంగా పాదాలకు పసుపు ప్రతినిత్యం రాసుకోవాలి అని సాక్షాత్ అమ్మవారే చెప్పి ఉన్నారు. ప్రతినిత్యము పసుపు మేము రాసుకోలేము అంటే కనీసము మంగళవారం లేదా శుక్రవారం అయినా చక్కగా పాదాలకు ఆడవాళ్ళు పసుపు రాసుకోవడం చాలా శుభప్రదం. పూర్వకాలంలో ఒళ్ళంతా కూడా పసుపు రాసుకొని స్నానం చేసేవాళ్ళు, ముఖానికి కూడా పసుపు రాసుకునే వాళ్ళు. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయోటిక్. ఎవరి ముఖానికైనా ఎప్పుడు పసుపు రాసుకుంటూ ఉంటారో వాళ్ళ ముఖం మీద మొటిమలు అనేవి రావు. అదేవిధంగా మంగు ఉంటే నల్లని మచ్చలు కూడా, మంగు కానీ నల్లటి మచ్చలు కానీ ఏవి రావు. ఆ ముఖము చాలా కాంతివంతంగా ఉంటుంది, మడత లేకుండా ఉంటుంది. మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు నానమ్మలు ఎప్పుడూ కూడా ముఖానికి పసుపు రాసుకునే వాళ్ళు. అందుకే వాళ్ళకు చర్మ వ్యాధులు అనేవి రాలేదు. పూర్వం గడపలకు కూడా పసుపు రాసేవాళ్ళు, ఎందుకంటే వైరస్ ఇంటి లోపలికి రాకుండా ఉండాలని. అందుకే చిత్రాన్నంలో లేదా పులిహోరలో కూడా పసుపు వేస్తూ ఉంటారు. ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి ఏవైనా క్రిమికీటకాలు ఉంటే అవి అన్నీ కూడా చనిపోవాలని. కాబట్టి పసుపు మహాశక్తివంతమైనది. ఆడవాళ్ళు తప్పకుండా పసుపు అనేది రాసుకోవాలి. ఇక రెండవది, చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. ఇది మన ఇళ్ళ దగ్గర ఉంటుంది. గోరింటాకు చెట్టు లేదా ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఆ గోరింటాకులన్నీ కూడా కోసుకువచ్చి చక్కగా వాటిని నూరి చేతులకు ఈ గోరింటాకు అనేది పెట్టుకోవాలి. అమ్మవారికి గోరింటాకు అంటే చాలా ప్రీతికరం. లలిత పరమేశ్వరి ఎప్పుడూ కూడా పాదాలకు గోరింటాకు ధరించి ఉంటుంది కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం కూడా చాలా శుభప్రదం. ఇక మూడవది కాటుక. అంటే గౌరీదేవి కూడా చాలా ప్రీతికరం. మనకు కాటుక అంటే గౌరీదేవి కూడా చాలా ప్రీతికరం. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కళ్ళకు కాటుక ధరించడం చాలా శుభప్రదం. కాటుక ధరించి పూజ చేసినట్లయితే పూజ ఫలితం రెట్టింపు కలుగుతుంది అని సాక్షాత్ అమ్మవారే చెప్పి ఉన్నారు. ఎవరైతే స్త్రీలు కాటుక ధరించి ఉంటారో అటువంటి స్త్రీలకు నరదిష్టి, నరఘోష పొరపాటున కూడా తగలదు. భర్తకు ఆయుష్ కూడా పెరుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారే పతివ్రతలకు చెప్పి ఉన్నారు. కాబట్టి స్త్రీలు కళ్ళకు తప్పకుండా కాటుక పెట్టుకోవాలి.
ఇక నాలుగవది కుంకుమ. పెళ్ళైనటువంటి ప్రతి మహిళ కూడా ప్రతినిత్యము పాపిట్లో గంగ సింధూరం ధరించాలి, లేదా కుంకుమైనా సరే చక్కగా పెట్టుకోవాలి. పాపిట్లో స్త్రీలు ప్రతినిత్యం కూడా కుంకుమ ధరించాలి. ఇక్కడ నుదిటిలో పెట్టుకునేటువంటి కుంకుమ అది పుట్టింటి వారు ఇచ్చినటువంటి కుంకుమ అయి ఉండాలి. పాపిట్లో పెట్టుకున్నటువంటి కుంకుమ అది భర్త పెట్టినటువంటి కుంకుమ. పెళ్లి కాని స్త్రీలు పాపిట్లో కుంకుమ ధరించకూడదు. పెళ్ళైన స్త్రీలు తప్పకుండా పాపిట్లో కుంకుమ ధరించినట్లయితే వాళ్ళు పవిత్రులు అని చెప్పారు మన పెద్దలు. ఎందుకంటే స్త్రీలు ప్రతినిత్యం తలస్నానం చెయ్యరు కదా, ఒకసారి చేస్తారు లేదా 2 సార్లు మాత్రమే చేస్తారు. వాళ్ళు పాపిట్లో కుంకుమ పెట్టుకుంటే ప్రతినిత్యం తలస్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. సాక్షాత్తు అమ్మవారే ఈ పతివ్రతలకు చెప్పి ఉన్నారు ఈ మాటలు. ఇక ఐదవది గాజులు. ఆడవాళ్ళు తప్పకుండా చేతులకు ధరించాలి. కనీసము 4 4 గాజులైనా ఉండాలి, లేదా 2 2 గాజులైనా ఉండాలి. చాలా మంది ఒక్కొక్క గాజు వేసుకుంటూ ఉంటారు. పొరపాటును కూడా అలా వేసుకోకూడదు. ఎప్పుడు కూడా సరి సంఖ్యలో గాజులు ఉండాలి. మట్టి గాజులు వేసుకోవడం ద్వారా భర్తకు ఆయుష్ పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారే పతివ్రతలతో చెప్పి ఉన్నారు. కొంతమంది బంగారు గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆ బంగారు గాజులు వేసుకున్నా సరే వాటి మధ్యలో తప్పకుండా రెండైనా మట్టి గాజులు వేసుకోవాలి. కొంతమంది వెండి గాజులు వేసుకుంటారు. భర్త ఉన్నటువంటి స్త్రీలు పొరపాటును కూడా వెండి గాజులు వేసుకోకూడదు. సుమంగళి స్త్రీలు అంటే ముత్తైదువులు వెండి గాజులు ధరించడం అంత మంచిది కాదు. వితంతువు స్త్రీలు మాత్రమే వెండి గాజులు ధరించాలని మన పెద్దలు చెప్పారు. ప్రాచీన గ్రంథాల్లో ఏనాడో చెప్పి ఉన్నారు. భర్త ఉన్న వాళ్ళు వెండి గాజులు వేసుకోకూడదు. గుర్తు పెట్టుకోండి. మట్టి గాజులు లేదా శక్తి ఉన్న వాళ్ళు బంగారం గాజులు తొడుక్కోవడం చాలా శుభప్రదం. ఇక ఆరవది నల్లపూసలు. మాంగళ్యాన్ని నల్లపూసలతో సహా వేసుకున్నా పర్వాలేదు, లేదా గోల్డ్ చైన్ లో వేసుకున్నా కూడా నల్లపూసలు తప్పకుండా అందులో ఉంచాలి. స్త్రీలకు ఎవరైనా వాయనంలో పసుపు కుంకుమలు ఇస్తే తప్పకుండా వాళ్ళు మొదట మాంగళ్యానికి పెట్టి పసుపు కుంకుమ కళ్ళకు అద్దుకొని లోపల వేసుకుని తర్వాత వాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే మాంగళ్యంలో సర్వమంగళ దేవి ఉంటుంది కాబట్టి. ఎప్పుడూ కూడా స్త్రీలను అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది, దీర్ఘ సుమంగళిగా ఉండాలని దీవిస్తూ ఉంది. అయితే కొంతమంది ఆడవాళ్ళు ఈ మాంగళ్యాన్ని స్నానం చేసేటప్పుడు తీసేయడం, అదే విధంగా వాకింగ్ వెళ్ళేటప్పుడు తీసేయడం చేస్తారు. పొరపాటును కూడా అలా చెయ్యకూడదు.
ఇక ఏడవది కాలి మెట్టెలు. కాలి మెట్టెలు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. స్త్రీలు తప్పకుండా ఈ కాలి మెట్టెలు అనేవి ధరించి తీరాలి, గుర్తు పెట్టుకోండి. పసుపు, కుంకుమ, మాంగళ్యము, చేతికి గాజులు, తలలో పువ్వులు, కాలికి మెట్టెలు, ఈ 5 వస్తువులు ఉన్న ఆడవాళ్లను ముత్తైదువు అని పిలుస్తారు. అలాగే కాళ్లకు పసుపు, చేతులకు గోరింటాకు, కళ్ళకు కాటుక ఇవన్నీ కూడా పెట్టుకుని ఉన్న స్త్రీలు పరిపూర్ణమైనటువంటి అమ్మవారి స్వరూపం. అటువంటి స్త్రీలు ఎక్కడైనా కనిపిస్తే పాదాలకు నమస్కారం చేయాలని మన ప్రాచీన గ్రంథాల్లో అలాగే పురాణాల్లో చెప్పి ఉన్నారు. పాదాలకు నమస్కారం చేయకపోయినా దూరం నుండి అయినా వాళ్ళకి నమస్కారం చేయాలి. వాళ్ళు సాక్షాత్ లలితా పరమేశ్వరి అవతారము. అటువంటి స్త్రీలలో ఎప్పుడూ కూడా అమ్మవారు కొలువై ఉంటారని మన శాస్త్రాల్లో చెప్పబడింది. కొంతమంది వీటి గురించి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఈ కాలంలో కూడా ఈ పసుపు, ఈ కుంకుమ, ఈ గోరింటాకు, ఈ కాటుక, గాజులు, మెట్టెలు, నల్లపూసలు ఇవన్నీ పెట్టుకోవాలా అని. ఇప్పుడు అంతా కూడా ఫ్యాషన్ ట్రెండ్ కదా. జీన్స్ ప్యాంట్ వేసుకొని జుట్టు విరబోసుకొని అలా బైకులో వెళ్ళటం ఫ్యాషన్ కదా. అంటే అటువంటి వాళ్ళు మీరు అలాగే ఉండండి, ఎవరి కోసము మీ అలవాట్లను మార్చుకోవద్దు. ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ఉంటారో, అలాగే మాకు లక్ష్మీ అనుగ్రహం కావాలి అని కోరుకుంటూ ఉంటారో, అమ్మవారు ఎప్పుడూ కూడా మా కుటుంబాన్ని చల్లగా రక్షించాలని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ విధి విధానాలను పాటించండి. అలాగే సుమంగళి స్త్రీలు ప్రతిరోజు కూడా చక్కగా ఇల్లు శుభ్రం చేసుకుని పొద్దున్నే చెత్త ఊడ్చుకొని ఇంటి ముందర నీళ్లు చల్లి ఆ తర్వాత ముగ్గు పెట్టాలి. ముగ్గు లేనటువంటి ఇల్లు అది శ్మశానంతో సమానమని జ్యోతిష్యులు నిపుణులు చెబుతున్నారు. అదే విధంగా ఇంట్లో మంగళగౌరి పూజ చేసుకోవాలి. అంటే లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా పర్వాలేదు, అమ్మవారి విగ్రహం ఉన్నా పర్వాలేదు, ఇంకా ఇలా ఏదైనా పటం ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా చేస్తే మీ భర్తకు ఉన్నటువంటి మృత్యుదోషాలు ఉండవు. ఒకవేళ మృత్యుదోషాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఆ అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తుంది, దీర్ఘ సుమంగళిగా దీవిస్తుంది. అలాగే సాయంకాలం వేళల్లో వచ్చే పిచ్చి పిచ్చి సీరియల్స్ చూడకుండా భక్తి టీవీ లేదా యూట్యూబ్ గాని పెడితే చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రాలు, లలిత సహస్రనామ స్తోత్రాలు వంటివి పెట్టుకోండి. అప్పుడు ఇల్లంతా కూడా ఒక దేవాలయం లాంటి అనుభూతి కలుగుతుంది.
చక్కగా సంధ్యా సమయాల్లో ఇంట్లో ధూపం వేయడం, సాంబ్రాణి వేయటం, అదేవిధంగా గృహంలో మంచి మాటలు మాట్లాడడం, భార్యాభర్తలు గొడవ పడకుండా ఉండటం, స్త్రీలు ముత్తైదువులా ఉండటం, ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పనులు. ఇలా చేస్తే తప్పకుండా మన ఇంట్లో అమ్మవారు కొలువు తీరి ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు చేయడం ద్వారా స్త్రీలకు ఆరోగ్యము, ఐశ్వర్యము, లక్ష్మీ అనుగ్రహంతో పాటు గౌరీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మన పురాణాల్లో చెబుతున్నారు. కాబట్టి మేము మీకు చెప్పేది ఏమిటంటే, ఇటువంటి నియమాలను స్త్రీలు పాటించడం ద్వారా మన కుటుంబం అనేది ఆ అమ్మవారి ఆశీస్సులతో 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీరు బెల్ బటన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. అప్పుడే మనం వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుంది. ప్రేక్షకులకు ధన్యవాదాలు.